హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో థర్టీ ఫస్ట్ అని మా ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చిర్రు. ఇక వాళ్ళు వచ్చిర్రు అనేసి చికెన్ బిర్యానీ చేసిన, మళ్ళీ ఇక చికెన్ కర్రీ చేసిన, తర్వాత ఇక పూరీలు చేసుకున్నాము. ఇక ఏం చెప్పాలి ఇంకా, ఇక కూలింగ్ కూడా చేసినాం.
తింటుంది.
ఇక మా శివ గుర్తు చేసింది. ఒక స్ప్రైట్ చేసుకున్నాం. గిదే ఇక మా దావతు.
అదేంటిది, నీ దగ్గర మైక్ లేదా?
ఆ, ఆ,
ఇప్పుడే
ఇట్లా లేకుండా వాయిస్ క్లారిటీ ఉంటుందా?
పెట్టు.
ఉంటుంది, నాది వస్తుంది.
ఉంటుంది, వస్తుంది. గట్టిగానే మాట్లాడుతుంది.
అందుకే గట్టిగా మాట్లాడుతున్నా.
ఉమ్, కర్రీ పెట్టు.
పెట్టుకరా ఇక పెట్టు. ఇక అన్నీ అండుడు వచ్చు కానీ నాకు వడ్డించుడు రాదు.
చదురుడు రాదు, చదురుడు రాదు,
చదువు ఏం రాదు,
చదురుడు.
చదురుడు. నిజంగా అక్క నాతో కాదు వడ్డించుడు.
ఆ, గింత దగ్గరికి
మనమే కదా తినేది.
అన్న తినడా?
తినడు. అన్నకు పెసరపప్పు వండినా
రేపు తింటాడా? పోనీ
తినడు.
రేపు రేపు తింటాడు కదా.
ఇవాళ వండింది రేపు తినడు. కర్రీ ఇవాళ వండింది రేపు తినడు.
ఏందా
ఈ పీసులు మనిషికో రెండు.
రేపు ఏం వారం? బుధవారం తింటాడన్నావు కదా.
బుధవారం తింటాడు కానీ ఇవాళ వండిన కదా
అయినా రేపు మళ్ళీ తెప్పిస్తావా?
తెప్పి.
అయ్యో పాపం అన్న కోసం అన్న.
శివ పట్టు నీకు.
శివ
ఎట్లుందో తిని టేస్ట్ చేసి చెప్పు, సరేనా?
టేస్ట్ చేసి చెప్పండి. ఓకే. చదువుకోవాలి కానిపోతే
నువ్వు రాత్రి పూరీలు ఎట్లా చేయమన్నా నాకు అర్థం కాలేదు అసలు.
ఇక
ఎట్లా చేయమనిలే, పూరీలు చేయమని అన్నా నేను.
అంతే అన్నది. పూరి ఇట్లా వేయు అట్లా వేయు అనేది.
అంతే అన్న శివకి ఏమైంది అట్లా చూస్తున్నావు?
తీసుకో అక్క.
అయితే నేను మొన్న క్రిస్మస్ రోజు చేసిన, గట్టి వచ్చినాయి అవి. అది పూరి పిండి అని ఇచ్చిండు కానీ ఏం మంచిగా రాలేవు.
నాకు గట్టిగానే ఇష్టం తెలుసా,
ఏ కొన్ని అలిమినా కూడా గట్టిగా
మొన్న నేను చేసిన రోజు మంచిగా గట్టిగా అయినాయి కదా రోజు.
మంచిగా కడప నాకు కడప కడప ఇష్టం.
పర పర పర
కానీ ఇప్పుడు ఈ పండ్ల గుంజుడు ఏబట్టి తినత్తలేదు. ఎంతెంత ఇష్టం కొద్ది తిందునో అంత దూరం అవుతుంది చికెన్కి.
పడ్డదా? డ్రెస్ మీదనే పడగొట్టుకో ఫస్ట్ ఫస్ట్.
డ్రెస్ వేసుకునేటప్పుడు ఏమనుకున్నా అంటే తినేటప్పుడు పడకుండా చూసుకోవాలి.
ఎట్లుందో తిని చెప్పు టేస్ట్.
బాగుంది,
సూపర్.
మంచిగా ఉంది నిజంగానే బాగుంది. లాంగ్వేజ్ కూడా ప్రాబ్లం ఉంటుంది కదా. ఇంకా లేట్ అయ్యింది ఎడిటింగ్
ఉప్పు ఉప్పు అయిందా చికెన్?
ఏం కాదు.
మంచిగా మంచిగా.
ఎట్లుంది అక్క? నువ్వు సప్లై చేస్తలేవు ఏమో, ఎందుకో మొహమాట పడుతున్నట్టు అనిపించింది.
అక్క మాట్లాడొద్దు అన్నావు కదా, వాయిస్
అరే కొన్ని ఆనియన్స్ కోసుకునేది ఉండే జ్యోతి, మళ్ళా ఖాళీగా ఉన్నప్పుడు నాకు గుర్తులేదు.
నేను అవి ఏం తినా కాబట్టి.
ఇష్టం ఉండదు.
నీకు ఇష్టం ఉందా?
ఇంకా కొంచెం ఉడికేది ఉండే కదా.
ఏంటి చికెనా?
బాగానే ఉంది.
బాగానే.
మంచిగా లేదు అక్క. అక్క సోమవారం ఒక్కరోజు తినవు కదా.
శనివారం సోమవారం
రేవతి నువ్వు?
శనివారం.
నేను అన్ని రోజులు తింటా.
జ్యోతి కూడా రెండు.
సోమవారం శుక్రవారం.
నువ్వు తినవా?
మళ్ళీ కొట్టకపోతే ఇంట ఇంటాము ఇంకోసారి ఏం చేస్తా అంటే
ఫుడ్ కలర్ వేసినావా?
ఏం లేదు. మీది మీది అసలే
పీసెస్ అడ్డం ఉన్నాయి.
చికెన్ బాగా అయింది, రైస్ తక్కువ అయింది.
అది కొంచెం కర్రీ చేస్తేమో.
దాంతో తిన్నది
ఓకేనా
ఏమైంది
కర్రీ ఇంకొంచెం చేస్తే అయిపోదా?
శ్రేష్ట?
Chicken curry.
గిదా చాలా ఇప్పుడు మనకు
సరిపోయినా.
మరి ఇంకెందుకు, మనం అన్నమే చేసిన కదా.
వాళ్ళు రేపు తిననే తిన్నారు కదా, ఎందుకు?
ఏమైనా తింటావు? జ్యోతి తిను.
బిర్యానీ ఎడ తింటా, ఈ చికెన్ ఎడ తింటా.
ఇది ఏదో పూరీలు అడిగినాం కాబట్టి
చాలు తింటావా పూరి?
నువ్వు తింటావా?
వద్దు.
నీకోసమే కదా చేసింది.
అయితే పేపర్లో పెట్టి
లేవాలా గంతగానం?
ఆ రెండు ఆ రెండు తీసుకుపోయి ప్రసాదం మంచినట్టు మంచి బదులు నేను పంపకుందా, లేకుంటే ఇంకా అర్ధ కిలో పిండి ఉంది అది తడిపి చేసింది అన్న. అయ్యో
అయితే నువ్వే తినేసేయాలి.
వేసుకో కర్రీ కొంచెం
అది పట్టుకో. లాస్ట్ ఇయర్ అంత కంఫర్ట్గా తినలేం కదా,
భర్తలు ఉన్నారు ఏమో
మనం ఇప్పుడే మంచిగా తింటాం. లాస్ట్ ఇయర్ భర్తలతో పాటు
అప్పుడు వీడియో స్టార్ట్ చేయలేదు ఇవి.
కొంచెము అడగంటున్నట్టు అయింది.
నువ్వు వేసుకో ఫస్ట్.
మంచి ఒక లెగ్ పీస్
ఉన్నాయా?
అన్న తినడు, మీరిద్దరే. ఏం కావాలి?
ఏంటట
ఆనియన్
మరి ఫస్ట్ చేతులు కడుక్కొని కోసుకోమని చెప్పిన. ఇక లెగ్ పీస్
వద్దు.
నీకు బాగా క్లియర్ అనుకుంటా. ఇప్పుడు వాళ్ళకి నచ్చినంత అలా వేసుకోతుంది.
డ్రై అయిపోయింది. దా
ఈసారి చికెన్ ఎక్కువైంది, రైస్ తక్కువైంది.
ఎంత తెచ్చింది చికెన్?
రెండు కిలోలు
ఒక్కసారి చేసిన చికెన్ బిర్యానీ.
నాకు ఎక్కువ వేయకు, ఒక రెండు వెయ్యి. కొంచెం స్పైసీ. రైస్ ఊరిస్తావా?
మధ్యలో మధ్యలో కట్ చేస్తా.
బిర్యానీ చేసింది ఫ్రెండ్స్, షోలకి వెళ్ళి పొగలు వస్తున్నాయి.
కాదు ఇంకా మీకు అట్లా నాకు శివ
కానీ నాకు తింటే తిన్న నిజంగా నాన్ వెజ్ తింటే స్పైసీ ఉంటేనే నాకు తిన్న సాటిస్ఫాక్షన్. మొన్న క్రిస్మస్కి ఉప్పు కారం రెండు తక్కువైనాయి.
మంచిగా ఉండదు అట్లా.
అంటే అందరూ మంచిగా ఉంది అన్నారు, నాకే బాగాలేదు అసలు. ఉప్పు వేసుకున్నా, ఉప్పు మంచిగా ఉంది మాకు సరిపోయింది అని అన్నా కానీ నేను ఉప్పు వేసుకున్నా. ఇంకా షోలకి ఊయాలి, ముక్కు తీయాలి, అప్పుడే తిన్న ఫీలింగ్ ఉంటుంది. అవునక్క, మా మామ ఉన్నప్పుడైతే అట్లనే.
నాకు శివ ఇలా ఏది చికెన్ కలిపింది ఈ ఘాటులో.
కానీ నాకు ఎంబడే దద్దులు వస్తాయి.
ఎందుకు?
స్పైసీ తింటే. ఈ మధ్యలోనే ఇప్పుడు అన్ని రకాల ఫుడ్ పెట్టినాక బాగా అక్కోళ్ళు పెరిగినాయి కాదు, బలిసినాయి.
అక్కడ కూర్చుండి హోంవర్క్ చేయి. మీ జరంత పెరిగినాయా?
అక్కడ అడుగుతా
మంచిగా ఉంది.
ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు తీసుకున్నారు నిన్న నిన్న తీసుకో.
ఇటు రాకు నువ్వు, అక్క తింటుంది అటే ఉండు.
ఒక నెల రోజుల వరకు అది తీసేస్తుంది మొత్తం.
అంతగానమైనాయా? మరి నా ఎందుకు ఇట్లున్నాయి?
ఏమో నెయ్యి ఆ రోజు స్వప్న తెచ్చిన దానికన్నా చిన్న ఉంది ఇంకా.
నాకు అచ్చడం కొంచెం అంత వచ్చినాయి అక్క, ఇప్పుడు జర ఇంప్రూవ్మెంట్ ఉంది అంతే.
చాలు చాలు.
తిను.
నేను కదా ఆమె చెప్పేది.
పట్టుకో
లవంగాలు ఎక్కువ ఇష్టం జ్యోతి. పళ్ళు కింద పళ్ళ కింద అదే.
ఏడున్నాయి ఇంకా లేవు కదా.
నాకు కూడా పళ్ళ కింద వచ్చింది లవంగం.
చెల్లె.
పూలలు
ఉత్త రైస్ మంచిగా ఉంది, పీసుదే కారం ఉంది.
ఉత్త రైస్ సప్పగా ఉంది.
తీసుకో ఉందా
పీసే కారం ఉంది అక్క.
ఏమో చెల్లె తిరగదీస్తుంది మంట,
నేను కట్టి
కానీ బాగుంది సాటిస్ఫాక్షన్.
థర్టీ ఫస్ట్ గుర్తుండద్దా మళ్ళీ ఏడాది?
ఆటో పంచులు కావా? కావు.
నాకు బిగ్ బాస్ అంటే ఎంత ఇష్టం తెలుసా?
నాకు
ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంది డిస్నీ ప్లస్ హాట్స్టార్ రీఛార్జ్ చేసుకొని ఎప్పుడు టైం దొరికితే అప్పుడు లైవ్.
ఎందుకు ఇష్టం చెప్పవా?
అది ఎందుకు అది దానికి అట్లా అడక్ట్ అయిపోయినా.
మైకం అంటే దాన్ని ఇష్టం అన్నారు.
అదే మరి అడక్ట్ అయిపోయినా అన్న ఆల్రెడీ. ఇప్పుడు సీజన్ నైన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా.
బాగుంది అలా నువ్వే కంటెస్ట్. నైన్లో నైన్ నెంబర్ నీదే. ఫ్రెండ్స్, మిషన్ కుట్టేటోళ్ళని ఎందుకు మీరు సబ్స్క్రైబ్ చేస్తారు ఫ్రెండ్స్? బిగ్ బాస్ పోవాలని ఉంది, పంపియండి జర అందరు కలిసి.
ఏమద్దు
మూడు నెలలకు బిడ్డని బొక్కలు గిన తెల్లబడకపోతే
బక్కగా తిట్టి తిట్టి చేస్తావా?
అవునా?
మేము అప్పుడు రానియం ఇక.
అలా ఎప్పుడు పడితే అప్పుడు షాయి పోయారు కాబట్టి నేను పోను.
టైం టు టైమా టిఫిన్ అయినా ఏదైనా
నన్ను పోయొచ్చింది మరి నువ్వు అడుగు.
నేను లైవ్ లైవ్ చూసినా కదా, ఏవో తిండికి మస్తు కొట్లాడుకుంటారా.
అంటే చూస్తుంది కదా. నేను
కడుపుకు చచ్చిపోతారు వాళ్ళు.
ఎందుకు అసలు అది?
లక్ష లక్షలు వస్తాయి, ఈడుండి లక్షలు సంపాదిస్తావా? వారానికి గింత అని ఉంటుంది రెండు నిమిషాలు.
ఫ్రెండ్స్ ఎందుకు వద్దాం అనుకుంటుందంటే లచ్చల కోసం.
నేను అత్త అనుకోలేని ఇష్టము అని చెప్పిన.
మమ్మీ
మమ్మీ
ఎందుకంటే నేను కూడా రమ్మన్నా పోయేద్దామని మిగిలిన వాళ్ళకి.
ఏంటి సంక్రాంతి అయిపోయేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మూడాలు ఉంటాయి కదా.
మీరు నమ్మరేమో కదా ఇవి.
నేను నమ్ముతా,
సంక్రాంతి నిజం పెట్టిపోతున్నా.
నేను మూడాలనా దాన్ని
నేను అడిగింది ఇప్పుడు.
ఏమంటారు?
నమ్మకం లేదంటే.
ఆమె ఏమంటుంది?
నేను సంక్రాంతికి నిజాంపేట పోతున్నాను.
అయ్యో, అడగ అడగలేమని అవుతుంది నీకు.
మీ వాళ్ళు మంచోళ్ళు అందుకే వచ్చు. మా వాళ్ళు పోయినా మేము అడిగిపోయినా మేమే పైసలు ఇచ్చినాం పోనీగా.
తెల్ల కోళ్ళు బయటకు
మా లెక్క ఉన్నట్టుంది నీది కూడా.
నాకు నాటి వాళ్ళు చేస్తారు.
నేను అన్న అన్న కావాలే అత్తాయి అటు పోతే ఇటు పోతే ఎడికి బావ బావ అని మెల్లగా తిడతారు. బాగా ఆడుంటాడు.
పెడుతుంది జ్యోతి బొక్క కాదు.
మీరు బొక్క కంకరా?
దీన్ని ఏం కాదు, మన ఇలా సూప్ ఉందా ఏముంది ఒకసారి కంకురా, ఒకసారి పట్టుకో, గట్టు పట్టుకో, పెట్టుకో నోట్లే.
ఇగో ఇంగో గట్ల కాదు, నేను కంకినట్టు కనకలేరు మీరు.
నాకు
మరి గట్ల ఎందుకు వేసుకున్నాడు బొక్క?
అట్లనే చెప్పిన వేసేటప్పుడే
గట్ల సగం
మమ్మీ హోంవర్క్ రాయి.
అందరికి ఉన్నాయి కదా వేసుకుందాం అంటే మనిషికి ఒక్కటి ఉందన్న.
ఉన్నాయి మరి.
మమ్మీ హోంవర్క్ రాయి.
రా ఎప్పుడు ఆటోకు
ఖాళీ రేపు స్కూల్ ఉందా రా?
అరే పోరగాళ్ళకి గిట్ల అలవాటు అయింది, బుక్కులు తొక్కుకుంటా పోతారు, జిర్రే ఉండదు వాళ్ళకి అసలు. వీళ్ళేం మనుషులు ఏమో. ఎందుకు బిడ్డ బిర్యానీ బువ్వనా అనే ప్రాబ్లం?
అంతే కదా.
మరి అప్పుడు మనం నూకలన్నా గట్క.
మాకేమో తెల్ల బువ్వ పెట్టిర్రు అప్పుడు.
ఆ, నూకలన్నం గట్క.
అంటే
మనం గట్క స్టేజ్లో లేం జ్యోతి, లేము.
నూకలనే స్టేజ్లో కూడా లేం జ్యోతి.
ఇప్పటికి మా ఇంట్లో గట్క కడతారు చూడిపోరి బాపు మమ్మ.
మమ్మీ కోళ్ళతో పోయినాయి.
వాళ్ళు చేసినాక మనం ఏం చేస్తాం?
చికెన్ అవుతుంది తాతి స్ప్రైట్
నడు.
వచ్చినాయా ఇంట్లోకి?
సల్సా.